స్క్రీన్ మీద కనిపించేయాలి. ఒక స్టార్ హిట్ కి ఒక స్టార్ కిడ్ కూడా లేని ప్రమోషన్ చేసుకుంటాడు అన్న అతను. ఒక చిరంజీవి గారిని పట్టుకొచ్చి, బాలకృష్ణ గారిని పట్టుకొచ్చి, ఎన్టీఆర్ గారిని పట్టుకొచ్చి, ఎందుకన్నా అంత యాటిట్యూడ్ నాకు అర్థం కాదు. ఏ సిద్ధు గారు యాటిట్యూడ్ లేదు ఆయనకి. ఎంత మంచి స్టోరీ తీసుకుంటారు, ఎంత బ్రేక్ తీసుకుంటారు. అదే నవీన్ పోలిశెట్టి గారు ఎందుకన్నా అసలు ఓవర్ రేటెడ్ యాక్టర్ అన్న అతను అయితే. నిజం చెప్పాలంటే ఎఫర్ట్స్ పెడుతున్నారు ఇక్కడ అంటే లేడీ గెటప్ లో మేబీ నేను ఆ ఎఫర్ట్స్ కూడా నేనైతే మేకప్ పీపుల్కి ఇస్తా, కానీ నేనకైతే అసలు ఇవ్వను. ఆయనకి సెట్ అవ్వని క్యారెక్టర్ ఇది, సెట్ అవ్వని స్టోరీ ఇది. లైక్ వర్స్ట్ మూవీ అన్న. ఆయన కెరియర్ లో ఒక వర్స్ట్ మూవీగా చూపించుకోవాలంటే ఆయన ఇది చూపించుకోవడం బెస్ట్. పర్ఫార్మెన్స్ వైజ్ గా కానీ స్టోరీ వైజ్ గా కానీ. క్లైమాక్స్ కూడా నేను ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు రెమో మూవీలో కూడా హీరో లేడీ గెటప్ వేస్తారు కదా, సేమ్ అట్లనే ఉందా?
అసలు శివకార్తికేయన్తో ఈయనకి 1% కూడా పోల్చకండి. ఎందుకంటే అది ఒక ఎమోషనల్ కనెక్ట్ ఉన్న మూవీ, ఒక లవ్ స్టోరీ మూవీ అది. ఇది అసలు ఏ మూవీ అని దీనికి ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఒక మదర్ సెంటిమెంట్ ని కావాలని ఆ పాగల్ మూవీలో అక్కడక్కడ పెడతారు కదా, అలా ఒక 4 సీన్లు 2 సీన్లు పెట్టి వదిలేశారు. లవ్ స్టోరీ ఆ హీరోయిన్ కి అయితే అసలు ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు కూడా అర్థం కాదు. అలాంటి హీరోయిన్ పట్టుకొచ్చి ఫస్ట్ హాఫ్ అంతా లాగి it's worst kind of movie. Like 5కి 0.5 rating కూడా ఎక్కువ అని ఫీల్ అయ్యే పర్సన్ అయితే నేను. And literally okay, movie team అంతా కష్టపడుతుంది కానీ వాళ్ళ టీం గురించి అని చెప్పి మనం కష్టపడి వచ్చి ఇక్కడ డబ్బులు పెట్టాల్సిన అవసరం అయితే లేదన్న.
ఎవరు మేకలు ఉన్నాయి, 11 మేకలు ఉన్నాయి అందులో. వైసీపీ అది పోల్స్ చేశారు కదా.
అన్న అది
అలా మైకులు కింద పెట్టండి అన్న, మైకులు కింద పెట్టండి అన్న, ఏం కనిపిస్తుంది అన్న?
ఫస్ట్ హాఫ్ సినిమా అయిపోయింది అన్నట్టుగా అనిపించింది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సినిమా ఇదైన తర్వాత థియేటర్లో మొత్తం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అందరూ.
మైక్స్ కింద పెట్టాలి.
డౌన్ చేయండి అన్న.
పెద్ద సినిమా అవుతుంది ఇది మళ్ళా. ఈ మధ్యకాలంలో ఇంత మంచి కామెడీ సినిమా రాలేదు. ప్రతి ఆడియన్స్ మొత్తం చాలా ఫుల్ నేను ఆడియన్స్ చూడడానికి వచ్చాను. ఆల్రెడీ నేను చూసాను సినిమా నిన్ననే.
మీ అబ్బాయి లేట్ గెటప్ వేశారు కదా సార్, ఎలా ఉంది పర్ఫార్మెన్స్?
మీ అంతా చూసిన వాళ్ళు చెప్పాలి అందరికీ, నేను చెప్పడం కాదు.
మీకు ఎలా అనిపించింది యాజ్ ఎ ఫాదర్ గా?
మీరు చూడండి, మీరు చూసి చెప్పండి అందరూ.
Sir one man show sir, one man show, one man show Vishwaksen అన్న.
ఇంటర్వెల్ తర్వాత సినిమా చాలా హైప్ వచ్చింది. ఆడియన్స్ అందరూ బాగా ఆదరించి పెద్ద సినిమా చేస్తారని ఆశిస్తాను. Thank you.
Cinema బాగుందా?
మీ డబ్బులు బొక్క పెట్టుకోకండి. ఇక్కడ చాలా మందికి ఫ్రీ టికెట్స్ ఇస్తారు.
అన్నా సూపర్ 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 సినిమా అన్నా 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 బాగుందా సినిమా?
ఫ్రీ టికెట్ చూసి ఏదేదో అనుకుంటారు, కానీ మీ డబ్బులు బొక్క పెట్టుకోవద్దు సినిమా.
అన్నా నేను చెప్తున్నా అన్నా, సినిమా చాలా బాగుంది అన్నా.
ఎవ్వరికి డౌట్ ఉన్నా
మీ డబ్బులు పెట్టి
అన్నా సూపర్ అన్నా, సూపర్ అన్నా.
మీ బుకింగ్
సినిమా అన్నా ఒక డైలాగ్ ఉంటుంది, డైలాగు అన్నా, నీ ఛాతీని చూసి నా ఛాతీ చపాతీ అయింది.
మా సినిమా మా డబ్బులు న్యాయం చేయలేదు.
అన్న అంటే మార్నింగ్ లేచి ట్రావెల్ చేసి వచ్చినప్పుడు ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాం.
అబ్బా ఏం డైలాగ్ అన్నా, నీ ఛాతీని చూసి నా ఛాతీ చపాతీ అయింది అన్నా.
ఏ మూవీ నుంచి అయినా ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాం. ఆ ఎక్స్పెక్టేషన్స్ మీకు మీట్ అవ్వనప్పుడు మీ డబ్బులు బొక్క అన్న.
ఇష్టక్షరనా ఈ డైలాగు నా ఛాతీకి తగిలిందనా. సూపర్ అన్నా, సూపర్ సినిమా, సూపర్ అన్నా, సూపర్ బ్లాక్ బస్టర్ అన్నా, బ్లాక్ బస్టర్.
ఇంకో ఇలాంటి రివ్యూస్ వచ్చి ఇలాంటి వినేసి అనవసరం అన్న.
సో ఆ ఎఫర్ట్స్, అదే ఆ ఎఫర్ట్స్కి అయితే ఆయనకి బాగా అప్రిషియేట్ చేసుకోవచ్చు. కానీ it's like chiller movie అన్న లిటరల్లీ, అంటే అవుట్డేటెడ్ స్టోరీ ఇదంతా.
సో బైకాట్ లైలా అన్నారు, దానికి ఎఫెక్ట్ ఏమైనా పడిందంటారా మరి?
ఎవరు బైకాట్ చేయక్కర్లేదు, జగన్ గారు చేయక్కర్లేదు, పవన్ కళ్యాణ్ గారు దాన్ని చేయక్కర్లేదు, అదే ఆగిపోద్ది. ఈవినింగ్ తోటి అదే ఆగిపోతుంది మూవీ. అంటే ఏమని చెప్పాలన్నా, ఒక అడల్ట్ రేటెడ్ కూడా దానికి ఎందుకు ఇచ్చారు కూడా తెలియదు. ఇంకా వల్గర్ మూవీ అది.
అంటే ఇప్పుడు బాగాలేదని చెప్పేసి వైసీపీ వాళ్ళు కావాలని చేయించారని అంటారేమో.
It's like లేదు లేదు అన్న, ఎవరు చేయక్కర్లేదు అని చెప్తున్నాను కదా. ఎవరు కావాలంటే వాళ్ళకి వచ్చి సినిమా చూసుకోవాలంటే వాళ్ళే వెళ్ళిపోతారు మధ్యలో లేచి.
విశ్వకి Confident, over confident.
It's like over confident అన్న, నేను అదే చెప్తున్నాను కదా. ఆయన ఒక బ్రేక్ తీసుకోవడం, లైక్ ఒక వెల్ విషర్, ఒక డైలాగ్ ఉంటుంది, ఒక వెల్ విషర్గా ఆయన బ్రేక్ తీసుకోవడం బెస్ట్ అన్న. తీసుకొని స్టోరీ మీద వర్కౌట్ చేయడం. ఎందుకంటే కిరణ్ అబ్బవరం గారు ఉన్నారా, ఆయన అలాగే ఒక అంటే ఎక్కువ కనిపించేవాళ్ళు స్క్రీన్ మీద, ఇష్టం వచ్చిన స్టోరీలు తీసేసుకొని ఆయనకి ఒక స్టార్ కిడ్ కి కూడా లేనంత ప్రమోషన్ చేస్తున్నారు అన్న హీరోస్ వచ్చి. బాలకృష్ణ గారు కానీ, ఎన్టీఆర్ గారు కానీ, చిరంజీవి గారు కానీ ఒక స్టార్ కిడ్ కూడా చేయరు అంతగా.
ఆ సినిమా ప్రమోషన్ లో సినిమాని చంపేస్తున్నారని చెప్పేసి కొంచెం ఓవర్ యాక్షన్ లా చేశారు, మరి అంతేమైనా ఉందా?
సో ఆయన ఏం చంపక్కర్లేదు, ఆ సినిమా చచ్చిపోయింది already. So it's like outdated movie. ఏం లేదన్న, చూడాల్సిన అవసరం కూడా లేదు. ఎవరికి ఇంకా డౌట్లు ఉంటే నాకు ఆబ్వియస్లీ తెలుసు, కమెంట్లో అంటారు, వచ్చి సినిమా చూడండి, వాళ్ళే వెళ్ళిపోతారు, వాళ్ళే ఒప్పుకుంటారు.
అవుట్ ఆఫ్ 5 ఎంత ఇస్తారు రేటింగ్?
0.5 కూడా ఎక్కువ అన్న Most.
అయ్యా, ఓకే, thank you.